It's a video. మళ్ళీ మా బొమ్మడిని ఈ మధ్య కామెంట్లలో వేసుకుంటారు పాపం.
మొన్న కూడా వేసుకున్నాడు ఒకడు, మామూలుగా వేసుకోలే ఆ రోజు అయితే.
ఏమన్నారు సరదాగా
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
మరి తిడితే ఈసారి మాత్రం మెసేజ్ నేనే పెట్టేస్తా, సరిగ్గా పెడతా.
ఫీల్ అవుతున్నావు కదా? అమ్మాయిలు కూడా మెసేజ్ చేస్తారంట.
లేదు
మళ్ళీ ఏం పురుగు మీద లేపింది నీకు?
లేదు మామూలుగా చెప్తున్నా, అవసరమా ఈ యూట్యూబ్లు ఇవన్నీ?
యూట్యూబ్ అజయ్ కోసం చేస్తున్నారా?
అదే అవసరమా వాళ్ళ కోసం మనం చేయడం ఏంటి?
వాడి కోసం కాకపోతే ఎవరి కోసం చేయాలరా?
ఒకసారి ఒకటి 100 సార్లు ఆలోచించు, అవసరమా అజ్జుతో మనకి?
రే బంకేడి అమ్మి ఫోన్ వల్లనా?
అమ్మికి ఫోన్ని బొచ్చుని కానీ ఎవరికన్నా చెప్పుకో, కానీ అక్క ఒకటే చెప్తున్నా, అజ్జుని వదిలేస్తే బాగుపడతావు. AJJU ముఖం ఏమైనా బాగుంటుందా అసలు? అసలు ఎలా నచ్చాడు నీకు అసలు నాకు అర్థం కాదు.
పై లుక్స్ చూసి వేసుకున్న డ్రెస్ చూసి మనిషిని వెయ్యరు.
మెంటల్ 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 జడా నాకు క్యా హువా రే విజయ్ బెంకెలోడే నాకు రే బోల్తుమే my psych psych హోయా తూ.
దిమాగ్ దిమాగ్ అలేగాడు, ఎవడి మాట ఎండు. విజయవాడ పోదాం అక్క, దేనికక్క మనకి ఇక్కడ
సరే అర్జున్ కూడా తీసుకోదాం.
ఎందుకు AJJU? అసలు AJJUతో మనకు సంబంధం లేదు.
Right, hey guys, welcome to the channel AJJUTHO MACHA తగ్గేదలే మచా. So what's up people, after 1 month మన వీడియో అప్లోడ్ చేస్తాను. సారీ ఫర్ డిలే గైస్, ఎందుకంటే కొంచెం సిచ్యువేషన్స్ వల్ల మన వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాం. అండ్ ఈ రోజు ఒక క్రేజీ స్టఫ్ అయితే వచ్చిన పక్కన మా బొమ్మడు ఉన్నాడు చూసినా. ఏం కథలు పడ్డవరా, ఏం తమాషాలు రా, ఏం బీపచ్చం రా, ఏంద్రా మాకు ఈ తమాషా? ఎందుకట్లా
అదంతే అట్లానే అవుతా ఉంటుంది ఒక్కోసారి.
ప్రేమ, అక్క మీద ప్రేమ కదా నిజం చెప్పు. అక్క దగ్గరకు వస్తే ఎవడొచ్చినా లైట్, అది కామన్ లేదు. మీ అక్క మీద ఎంత ప్రేమ ఉందిరా, కానీ నా మీద కూడా ప్రేమ చూపించాలి అట్లా.
చూపిస్తాం చూపి.
అద్దం వాళ్ళు కొడతా అంటావు, అటు వాళ్ళు కొడతా అంటావు, అటు తీసుకోపోతావు ఇంటికి రా. నన్ను విజయవాడ రమ్మని వీడియోలు కొట్టమన్నాడు. విజయవాడ చాలా వీడియోలు కొట్టేసి నాకు విజయవాడ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే విజయవాడ మంచిగా ఉంటుంది, క్లైమేట్ కానీ ఏదైనా క్రేజీగా ఉంటుంది. సో ఈరోజు మన బామ్స్ గారికి ఒక మంచి ఎక్స్ట్రీమ్ డేర్ అయితే ఇస్తున్నాను. అరే నాకు తెలుసు నువ్వు డేరింగ్ పర్సన్, నువ్వు రాత్రి 12కి వచ్చి డేర్గా అట్లా చేసినప్పుడు నాకు తెలుసు నీ డేర్ ఏందో, కానీ నీకు డేర్ ఇస్తున్నారా. నాకు ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అని ఉంది, కానీ సిచ్యువేషన్ సెట్ కావాలి. ఇప్పుడు సిచ్యువేషన్ సెట్ అయింది, బరాబర్ క్రేజీ స్టఫ్. ఇప్పుడైతే చెప్తున్నా, మీ అక్క ఫోన్ చేయి, మీ అక్క ఫోన్ చేసి అవసరం AJJUతో లవ్ ఎందుకు చెప్పు, నన్ను తిట్టుకో, నన్ను తిట్టుకో, ఏమని చేసుకో. It's a video. మళ్ళీ మా బొమ్మడిని ఈ మధ్య కామెంట్లలో వేసుకుంటారు పాపం.
మొన్న కూడా వేసుకున్నాడు ఒకడు, మామూలుగా చేసుకోవాలి ఆడ విజయ్.
ఏమన్నాడు సరదాగా?
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
వద్దులే పోయి చాలా డేంజర్ వేసుకుంటారు మా బామ్మడిదే. ఏం కాదు మరి అట్లా కామెంట్లో తిడకనా సరేనా? కంటెంట్ కోసం నన్ను తిడతాడు ఇప్పుడు నార్మల్గా, ఇది అది అని అంటాడు. టెన్షన్ పడకండి చాలు. వీడియో కంటెంట్ మనం జస్ట్ ప్లాన్ చేస్తున్నాం. పండుగ నిజంగా నా మీద ప్రేమ ఉంటే అసలు ఏం మాట్లాడుతుంది, ఏం మాట్లాడుకుంటూ ఉంటుందో చూద్దాం. ఇప్పుడు క్రేజీగా ఉంటుంది. మీ అక్క ఫోన్ చేసి అజ్జు లైట్ తీసుకో, అజ్జు కన్నా మంచి అబ్బాయి నేను సెట్ చేస్తా, అబ్బాయి రిటర్న్ కట్టా నేనే ఇప్పిస్తా, మంచిగా చేసుకొని సెట్ చేయపో అజ్జు. సో అట్లా ఇట్లా మాట్లాడు సరేనా? కానీ ఒరే బర్ఫుల్ స్టఫ్ ఇవ్వాలి, సీరియస్ ఉండాలి, నవ్వద్దు మధ్యలో. కొంచెం అప్పుడప్పుడు హిందీ కూడా మాట్లాడు, మరీ పచ్చ తెలుగు మాట్లాడను అనుకో పక్కా 101% డౌట్ వస్తుంది. మ్యాక్స్ హిందీ మాట్లాడతారు కదా ఇంట్లో కూడా. సో అప్పుడప్పుడు హిందీ తగిలిస్తుండు, తెలుగులో మాట్లాడు, ఓకేనా? రెడీయా? So guys it's all content.
ఓకేనా?
మళ్ళీ మైండ్లో తీసుకోండి, నేనే చేపిస్తున్నా వీడియో, మళ్ళీ మా బొమ్మడిని తిట్టద్దు, ఓకేనా?
తిట్టకండి మరి, తిడితే ఈసారి మాత్రం మెసేజ్ నేనే పెట్టేస్తా, సరిగ్గా పెడతా.
ఫీల్ అవుతున్నావు కదా, అమ్మాయిలు కూడా మెసేజ్ చేస్తారంట,
లేదు చేయలే అమ్మ, ఒక అమ్మాయి చేసింది, దానివల్ల గొడవ.
సిగ్గుపడుతుంది. Okay okay, so that's okay guys, let's start the video. So ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. మీ అక్క ఫోన్ చేసి ఎవరు స్టార్టింగ్ స్టార్టింగ్ అక్క వదిలే అనకు, చిన్నగా తిన్నావా, ఎక్కడ, ఏంటి, చిచి బేసిక్గా వీళ్ళు బయటికి వెళ్ళారు కాబట్టి నార్మల్ బయటికి రెస్టారెంట్లో వెళ్ళి తినేసిర్రా ఇది అది అంటే నేను అడుగుతాను నువ్వేడున్నారా అంటే నేను ఇట్లానే గేమ్ ఆడుకుంటున్నా PS5లా అంటే బావ బయటికి పోయిండు బండి వేసుకుని ఫ్రైడ్ రైస్ తింటాడు అని చెప్పేసి ఏదో కహాని పెట్టు, నువ్వు ఈడున్నావు నాకు పక్క డౌట్ వస్తుంది, ఓకేనా? రైట్, నేను లేను, నువ్వు గేమ్ ఆడుతున్నావు, ఫిక్స్ అయిపో point.
చేనా? Hello, where are you?
Hello Mandi bro, you
Home.
what are doing?
Nothing, PS5 game playing.
Okay bro, take care.
Okay okay, क्या बात ही
हाँ तू हाफ एन आवर में आती
अभी हाफ एन आवर है क्या? अभी नहीं, अज्जू बाहर गया, एक जना है घर में.
ఎట్లా హై?
ఫ్రైడ్ రైస్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు.
అవునా, పక్కనేగా వచ్చేస్తాడు.
పక్కనేనా? అవసరమా మనకి అజ్జుతో?
ఏమైంది మళ్ళీ, ఏం పురుగు మీద లేపింది నీకు?
లేదు మామూలుగా చెప్తున్నా, అవసరమా ఈ యూట్యూబ్లు ఇవన్నీ?
క్యా హువా రే?
క్యాబీని అజ్జు కంటే గొప్ప తెచ్చి పెడతాగా, దేనికి అజ్జు అవసరం అజ్జుతో మనకి?
ఫిర్ అజ్జు గొప్ప అని Love చేసినానా నేను?
ఏ సోది మాటలు మాట్లాడకక్క, చెప్పు. అజ్జు కంటే మంచి లైఫ్ ఉంది నీకు.
మెంటల్ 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 జడా నాకు. క్యా హువా రే విజయ్ బెంకెలోడే.
క్యాబినీ కానీ AJJU నాకు నచ్చట్లేదు. ఏంటి AJJU కంటే గొప్ప సంబంధాలు వస్తాయి నీకు, అర్థమైందా? యూట్యూబ్లు ఇవన్నీ అవసరమా పబ్లిక్లో?
యూట్యూబ్ అజయ్ కోసం చేస్తున్నారా?
అదే అవసరమా వాళ్ళ కోసం మనం చేయడం ఏంటి?
వాడి కోసం కాకపోతే ఎవరి కోసం చేయాలరా?
ఏ లైటే AJJU.
చాలా వీనికి క్యా నిమ్మకుందిలే క్యా నిమ్మకాయ తొక్కినావా బ్రో?
లేదు బ్రో, AJJU మైండ్లో తిరుగుతున్నాడు. AJJU కంటే గొప్ప మనుషులు, అదే గొప్పగా ఉన్నోడు వస్తాడు, గొప్ప పైసలు ఉన్నోడు వస్తాడు మనకి.
ఎందుకు? ఏమే ఏం తాగినావు
ఏం తాగలే,
మరి? ఎందుకు అట్లా మాట్లాడు?
ఏ నార్మల్గానే ఉన్నా కానీ చెప్పు, AJJUను వదిలేస్తావా?
నేనెందుకు వదులుతారా?
ఏ లైట్ అక్క, వదిలే అక్క, గొప్ప సంబంధాలు వస్తాయి.
ఏ పోరా, అమ్మి ఫోన్ చేసావు.
ఏ
అమ్మి ఫోన్ కర్తురుకే
కొంచెం బ్రాడ్గా ఆలోచించక్క,
కర్రా.
ఒకసారి ఒకటికి 100 సార్లు ఆలోచించు, అవసరమా AJJUతో మనకి?
నీకు అవసరం లేదురా, నాకుంది.
ఏ చిల్లరక్క ఇవన్నీ, చిల్లర వేషాలు ఇవన్నీ యూట్యూబ్లా.
నువ్వు హైదరాబాద్ వచ్చి, ఇగో హైదరాబాద్ వచ్చి ఆ ఈడ భాష నేర్చుకొని మాట్లాడినావు అనుకో, గిమ్మను కొడితే దెబ్బకి దమ్మాడకు వస్తావు, అర్థమవుతుందా?
హైదరాబాద్లో ఉన్నానా నేను? సరేలే నీ ఇష్టం.
ఏ బోల్ రా, యా హువా తిజే.
క్యాబీని AJJU నక్కోరి కైకు చూసి అచ్చా పైసే వాళ్ళ ఆతా మాకు.
మనకెందుకురా డబ్బులతోని?
హలో
మంచి లైఫ్ ఉంటుంది.
డబ్బులతో మనకెందుకు?
చెప్పు, నీకంటూ మంచి లైఫ్ ఉంటుంది AJJUను వదిలేస్తే.
కావేరి
హలో
చెప్పు.
చెప్పు. హలో పక్కన ఎవరు?
ఏ ఖానీ అయినా బాహర్కు
ఏ పక్కకి రా, వాళ్ళ ముందు మళ్ళీ వాళ్ళు విన్నారనుకో మళ్ళీ.
వాళ్ళు స్పీకర్ పెట్టానా ఏమి? చెప్పు.
ఏదే AJJUను వదిలేక్క, మనకెందుకు వాళ్ళతో అసలు.
అది జరగని పని, వేరే చెప్పు. Next, what next?
ఏం లేదు, ఇంకా భూమి మీద AJJU ఒకడేంటి, చాలామంది ఉన్నారు. యూట్యూబ్ ఇవన్నీ అవసరమా మనకి?
Go YouTube Ajay కోసం చేసినా నీకు తెలుసు. భూమి మీద అజయ్ ఒకడే ఉన్నాడా అంటే వాళ్ళు అంటాడు ఇంకొకటి ఉన్నాడుగా.
అసలు అట్లా పడతావే AJJUతో.
AJJU అసలు నీకు ఎప్పటి నుంచి పరిచయం? అట్లా ఎట్లా లవ్ చేసావు అక్క అసలు? AJJU ముఖం ఏమైనా బాగుంటుందా?
అది గొప్ప స్టోరీ. ఇప్పుడు నువ్వు లవ్ స్టోరీ వింటావా? చెప్పాలా?
AJJU ముఖం ఏమైనా బాగుంటుందా అసలు? అసలు ఎలా నచ్చాడు నీకు అసలు? నాకు అర్థం కాదు.
పై లుక్స్ చూసి వేసుకున్న డ్రెస్ చూసి మనిషిని వెయ్యరా.
అందంగా ఉంటాడా కాదురా, మంచోడా కాదా అనేది
ఇప్పుడు చెప్తావుగా సెంటిమెంట్ డైలాగు, మనసు గొప్పది, ఫోన్లో పెట్టుకొని చూసుకుంటాడు.
అలవాటు చెప్పాలి కానీ మంచోడు కాకపోయినా మంచోడే.
ఏ లైట్ అక్క, అంతకు మించినోడు వస్తాడు.
సరేరా, ఎవడు మంచోడు చెప్పు ఫస్ట్.
నేను మంచోన్ని, నేను చూసే నువ్వు చేసుకో.
నువ్వు ఎరుపుకోండి.
పెళ్లి చేసుకుంటా, అమ్మ హ్యాపీగా ఉంటుందా?
సరేలే, అర్జున్ నువ్వు పెళ్లి చేసుకుంటావు ఇప్పుడు. అమ్మాయి హ్యాపీ అన్నా మరి?
అమ్మ హ్యాపీ, అమ్మకి చెప్పే లవ్ చేసిన కదా.
అమ్మాయి హ్యాపీ అయితే నేను హ్యాపీ కాదు.
ఏ అమ్మి ఫోన్ करते रुक लौड़े एक बार क्या खाना रे तू पीको क्या फोन कहता है तू?
ఏ कौन पिए रे तू दी क्या पैसे पीने?
అవు నేను ఇయ్యగా రోజు కాలు నొక్కి పైసలు దింగుతావు, మళ్ళీ ఏమో ఏవేవో సెంటిమెంట్ వీడియోలు షేర్ చేస్తావు, 100 200 దింగుతావు. పెట్టాలా స్క్రీన్ షాట్లు?
సోకుమాడ అమ్మో నీ జిమ్మడ.
ఏ లైట్ సొబ్బి, నా డబ్బులు నువ్వు నాకే ఇస్తున్నావులే కానీ నా దగ్గర తీసుకోలేదు డబ్బులు నువ్వు.
ఎంత ఇచ్చినా? ఎన్ని కోట్లు ఇచ్చినావు?
ఇచ్చా 50,000 ఇచ్చాగా మొన్న.
తీసి గుర్తులో పెట్టుకో. ఎవరికి ఇచ్చినావు?
నీ 50,000 ఇచ్చా, మీ పెద్దమ్మలు వస్తే ఇచ్చా, ఇంకేంటి?
సరే సర్లే,
సరే సర్లే కాదు, అర్జున్ వదిలేవే బాబు.
ఫస్ట్ ఫోన్ పెట్టి తెంగు.
హలో,
నేను వస్తున్నా, మాట్లాడతా వచ్చాక.
మజాక్
నేనేం మజాగా ఆడట్లా, ప్రాంక్ ఏం కాదు ఇది. ఎవరు లేరు ఇంట్లో, అవసరమైతే వీడియో కాల్ చేయి.
రే మే బిజార్ చుదానా రే బోల్తూ my psych psych హోయా తూ.
దిమాగ్ దిమాగ్ అలేగాడు, ఎవడి మాట ఇండు తెలుసుగా.
తెలుసుగా యాటిట్యూడ్ పోరి.
యాటిట్యూడ్ పోరి నీ వదిలే అక్క బాబు, అజ్జుతో మనకు అవసరం లేదు. ఇంకా
సరేరా ఇప్పుడు వదిలేసి ఏం చేద్దాం చెప్పు.
ఏం చేద్దాం, నీకంటూ మంచి లైఫ్ ఉంటుంది అర్జున్ వదిలేస్తే.
కెరీర్ బాగుంటుంది.
నాకేడుకొచ్చి వచ్చిందిరా. సరేరా ఇప్పుడు అగో ఇప్పుడు అర్జున్ వదిలేస్తా, ఇంటికి వెళ్తా, ఏముంటది చెప్పు ఇప్పుడు. మళ్ళీ అది గుర్తు చేసుకుంటా సైలెంట్ గా ఏడుస్తా కూర్చో.
వాళ్ళేం గుర్తు చేసుకుంటావు అక్క, నీకు గుర్తు రాకుండా నేను చేస్తా, అవసరమా?
సరే నీ లవర్ పేరు చెప్పు.
నా లవర్ పేరేముందిరా అక్క,
దాన్ని వదిలి దెంగ, అప్పుడు దీన్ని వదిలి దెంగతా.
మనకు లవర్ లేరుగా.
లవర్స్ ఉన్నారు కదా నీకు.
లవర్సా? ఇప్పుడు అది చూసిద్ది యూట్యూబ్లో, ఇప్పుడు చూసిద్ది అది వీడియో.
ఏది?
అదే మొన్న ప్రాంక్ చేసాను నీ మీద, అవి చూసే గొడవ వేసుకుంది, దాంతో మనకు అవసరమా?
దాని సంక్రాంతి వెళ్ళి నన్ను వదిలి దెంగు, అప్పుడు నేను వదిలి దెంగుతా.
సరే కానీ మన నిజం చెప్తున్నా, ప్రాంక్ ఏం కాదు ఇది.
ఒకటి నేను ఏమైనా అన్నా నిన్ను?
ఓకే ఒక మాట చెప్పేది ఏ హలో,
వస్తున్నా నా చచ్చా నా చేతిలాగా వస్తున్నా. బోల్ రే బంకేడి అమ్మి ఫోన్ వల్లనా?
అమ్మికి ఫోన్ని బొచ్చుని కానీ.
అమ్మ బోలితో మై సుంతుని.
తూ పియా అమ్మి మాలు అమ్మికి ఫోన్ కరుకో కార్పొరేట్ బులాదు.
ఏ అది మొత్తం కాదు, అజ్జును వదిలే అక్క, బుర్రపాడు అజ్జు ఉంటే మనకి
బుర్రపడే కదా మనకు కావాలి.
ఎలాంటి వాళ్ళు వద్దు, అంతకంటే మనకి సరైన వాళ్ళు.
లవడాపాలు కావాలా?
సరేలే వదిలే అక్క బాబు, అన్నిసార్లు చెప్తున్నా అర్థం చేసుకో ఏంటి తమ్ముడు మాట నువ్వు.
ఏ విజయ్ मैं बाहर गए खाना खाना నాకు.
కూడా హ్యాపీగా ఉంటారు కలిసి.
మరి పెళ్లి చేసుకుంటాం మరి అజ్జుని, హ్యాపీగా ఉంటారా?
ఇప్పుడే కాదు కదా, నువ్వు ఎందుకు ఆత్రం పడుతున్నావు? అప్పటికి ఏమైతుందో ఎవరికి తెలుస్తుంది, ఇంకా టైం ఉందా?
అంటే మొన్నే ఒక స్టంట్ అయింది, నేను వచ్చా అమ్మకి తెలియకుండా చూసావుగా, నాకు ఇంకా అదే మనసులో ఉంది,
అయితే అయిపోయారా నువ్వు, నాకు తెలుసురా నువ్వు ఎర్రి పూకు అని. ఆగు
అదే మనసులో పెట్టుకొని ఇక్కడ ఉన్నా నేను.
रुक, अम्मी को बोल को आज भी मीटिंग अम्मी भी बुला तू, रुक హైదరాబాద్.
నువ్వు ఎవరికన్నా చెప్పుకోగాని అక్క ఒకటే చెప్తున్నా, అజ్జుని వదిలేస్తే బాగుపడతావు.
నువ్వు ఫోన్ పెడితే ఫస్ట్
ఏ కట్ చేయవద్దు,
ఏం పీక్తోరా?
వదిలే అక్క అజ్జుని. తమ్ముడు అన్నిసార్లు చెప్తున్నాడు, ఎందుకు చెప్తున్నాడు, మంచిగా కాదని అర్థం చేసుకోవచ్చుగా.
అవురా, నాకు చేయాలనిపిస్తే చేస్తారా, వదిలి దింగాలనిపిస్తే వదిలి దింగుతారా, నాకని చేయాలరా అది.
ఏ వదిలే అక్క,
నువ్వు లవ్ చేసినావారా కొడకా?
విజయవాడ పోదాం అక్క, దేనికక్క మనకి ఇక్కడ
సరే అర్జున్ కూడా తీసుకోదాం.
ఎందుకు అజ్జు, అసలు అజ్జుతో మనకు సంబంధం లేదు.
మరి వాడి వెనకాల బావ బావ అనుకుంటే ఎందుకు తిరుగుతారా నువ్వు?
అదదే ఇదే,
నాకు తెలుసురా, రే నువ్వు తాగినావని నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది. ఇప్పుడు రాగానే ఫోన్ పే హిస్టరీ చూస్తా, చూసి ఫోటోలు తీసి అమ్మకు పెట్టకపోయింది అనుకో.
ఏమన్నా పెట్టుకో, ఎవ్వరు లేడు ఇంట్లో, అప్పుడు పిచ్చి ఎక్కుతుంది. నువ్వు అజ్జుని వదులుతావా వదలవా?
ఏ
ఏ
నక్రే హోగ్యా,
నకరేనా,
నేను వదలను. దింగే.
ఎందుకు వదలవే? కట్ చేసింది.
చేసిందా? సరే ఆపావు. ఒరే ఏంట్రా అలా మాట్లాడుతుంది మీ అక్క? వీడు వీడు వదులుతావా లేదా, వదులుతావా లేదా, వామ్మో వామ్మో. ఇప్పుడు మీ అక్క చేసుకుంటావా? ఇప్పుడు ఫోన్ చేసి ఏం చెప్పకు ప్రాంక్ అని. ఇప్పుడు ప్రాంక్ అని చెప్పినాక నేను బెయిల్ అవుతా. మళ్ళీ పక్కన కూర్చొని బావ బొమ్మడితో ఇద్దరు ఆడుకుంటారు అనుకుంటుంది, పెద్ద పంచాయతీ. కానీ ఏం బాబా బాబా ఏం పగ పెట్టుకున్నారు లోపల. ఇంకా మనసులో ఉంది కదా నీకు, మనసులో ఉంది, పైకి మాత్రం నవ్వుతున్నావు నువ్వు.
మనసులో ఉంది అంతే.
నువ్వు వేరే యాక్టింగ్ లెవెల్, నీ ప్రభాస్ తర్వాత నువ్వే.
ఎయ్యిరా నా బాబా ఎయ్యిరా, మన ఉప్పల్ చౌరస్త కాడ ఎయ్యిరా.
పండు వాళ్ళ తమ్ముడు ప్రభాస్ కన్నా మించిపోతాడు అంటున్నా యాక్టింగ్. లోపల మనసులో పెట్టుకున్నాడు కాక. సరేగా చూశారు కదా. సో ఇప్పుడు పండు వచ్చినాక రియాక్షన్ ఎట్లుండో నాకు తెలియదు. వీడు నన్ను ఇరికిస్తాడో ఇరికియడో నాకు తెలియదు. నాకు తెలిసి వీడు చెప్తాడు అనుకుంటా.
నేను ఇప్పుడు పడుకోపోతా తిని, ఫ్రైడ్ రైస్ వచ్చింది బయట పెట్టేసి లోపల వీడియో తీసాం అనమాట.
వామ్మో నాకు ఇప్పుడే
తిని స్లీప్ వేసుకోవాలి, ఇప్పుడు ఏసీ వేసుకొని చూడండి.
చెమటలు వస్తున్నాయి. సో గాయ్స్ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. పండు వచ్చాక రచ్చ రచ్చ అవుతుంది. వీడైతే డేంజర్ మాట్లాడేసాడు. So meet you guys, bye.